ఈ సంతోషం ప్రభువులోనే ఉందండి క్రీస్తులోనే ఉందండి ఎక్కడా దొరకదండి ఇక్కడ మారు మనసు పొందితే ఏసుక్రీస్తు ప్రభు చెప్పినట్టు ఎక్కడ ఆనందం ఉంటుంది తర్వాత ఎంత ఆనందం ఉంటుంది అని అంటే ఎందుకు ఆనందం ఉంటుందంటే మన క్రియలు మారిపోతుంది మన ఆలోచనలు మారిపోతాయి మన ప్రవర్తన మారిపోయింది తర్వాత ఎదురున్న వారిని పిలిచే పిలుపు మారిపోయింది వాళ్ళు కూడా మనల్ని చూసే విధానం మారిపోయింది ఎందుకనంటే మనం మారు మనసు పొందాముగా అందుకని ఎదురున్న వ్యక్తులు కూడా ఎలా చూస్తారు అది కొరక పాత జీవితంలో లాగా పిలవరు పాత లాగా ఉండదు తర్వాత ఈ లోకం విడిచినప్పుడు ఎక్కడికి వెళ్తారు పరలోకానికి చేరుకుంటారు క్రీస్తులు ఎంత ఆనందం అనేది ఉండదు తర్వాత క్రీస్తులు ఆనందంగా క్రీస్తు దేవుని పని చేస్తూ ఉన్నప్పుడు ఆ మతేశ్వర ఐదు అయితే పదకొండవ వచ్చినాలో అది పదకొండవ ఎందు మీరును ఆ అవి ఇప్పుడు దాకా మనం చెప్పాం కంటే అక్కడ ఏముంటుందంటే నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీద అబద్ధముగా చెడ్డ మాటలు ఎలా పలుకునప్పుడు మీరు ధన్యుడు అని చెబుతారు అంటే నువ్వు దేవుని పని చేసేటప్పుడు క్రీస్తులో ఉన్నప్పుడు నువ్వు ఎవరైనా కానీ నిన్ను నిందిస్తున్నా హింసిస్తున్నా బాధ పెడుతున్నా నువ్వు ఎలా ఉండాలంట ఆనందంగా అదే పిలుపులు నాలుగు నాలుగులో చెబుతారు ఎల్లప్పుడూ ప్రభువు నందు ఆనందించుడి మరలా చెప్పదురు ఆనందించడు మీ సహరం సకల జనులకు తెలియజేయుడి ప్రభు సమీపంగా ఉన్నాడు దేని గురించి కూడా నువ్వు చింతపడు ప్రతి ఒక్కటి ప్రార్థన విజ్ఞాపముల ద్వారా కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్న పనులు నాకు తెలియచేయుడి అప్పుడు సమస్త జ్ఞానములకు మించిన దేవుని సమాధానం యశు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును అని అని దేవుడు చాలా గొప్ప గొప్పదేవుడు చాలా శక్తిమంతుడు ఆ ప్రేమ వెనలేని వెనకట్టలేని ప్రేమ లోకంలో ఏదైనా మనిషి కొనుక్కొని చేయాలని అంటే దాన్ని కొని చేయాలంటే ఆస్తులందరూ దొరుకుతుంది కరోనా టైంలో గాలి లే గాలి కావాలని కొనుక్కున్నారు ఇంకే ఎంత పెట్టుకున్నారంటే లక్షణాలు పెట్టుకున్నారు ఈ గాలి ప్రతిరోజు మనం కొని కొనాలంటే గాలికి వెళ్తాను ప్రభుకి ఇవ్వాలంటే కొని లేకపోతే ప్రభుకి ఇవ్వలేదండి లోకంలో కొని గాలి పీల్చుకొని గాలి కోసం డబ్బులు కట్టి పీల్చుకోవాలంటే అసలు గాలే అంటారు వద్దులే అంటారు అసలు పొలాలు కూడా పనిలేయొచ్చు ఎన్నిసార్లు పీల్చి వదులుతున్నామండి ఒక వ్యక్తి హాస్పిటల్కి వెళ్ళినట్టండి యూరియా రాక హాస్పిటల్కి వెళ్ళాను వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు ఇంజక్షన్ చేసి ట్యాబ్లెట్ ఇచ్చాడట కొంచెం సేపు ఆగిన తర్వాత వెళ్ళబడినాడు వెళ్ళిన తర్వాత యూరిన్ పోసుకొని వచ్చాడు వస్తా వస్తా ఆ ట్యాబ్లెట్స్ డాక్టర్ గారు బాయ్ అని వెళ్తున్నాడు ఏ ఈ ఆడికి వెళ్తాను డబ్బులు బిల్లు ఏంటి అయ్యా అన్న మరి నీకు ఊకనే వచ్చిందా ఇంజక్షన్ చేసానా ట్యాబ్లెట్ ఇచ్చానా మరి డబ్బులు అన్నట్ట అంటే దేవానికి స్తోత్రం అన్నాడు అదేంటయ్యా డబ్బుని ఇంజక్షన్ చేసింది నేను టాబ్లెట్ ఇచ్చింది నేను అది వచ్చే విధంగా చేసింది నేను మరి దేవునికి స్తోత్రం అంటే ఏంటి అంటే ఆ వ్యక్తి అన్నాడంట అయ్యా నేను పుట్టిన కానించి దీనికి వెళ్తున్నాను పుట్టిన కానించి పోసుకున్నాను ఇంతవరకు దేవునికి నేను రూపాయి కూడా కట్టలేదు అయ్యా అంట ఇప్పుడు ఒక టాబ్లెట్ ఇచ్చి ఒక మాత్రం ఇంజక్షన్ చేసినందుకు బిల్లు అడిగేవాడు చూశారండి మనం తాగిన దానికి తిన్నదానికి అది కిందకి వెళ్ళిపోవడానికైనా శవన దేనికైనా కానీ దేవుడు అన్ని మనకు ఎలా ఇచ్చిందంటే ఫ్రీగా ఇచ్చాడు మనిషి ఇది ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం చేస్తుంది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి అ ఒక అవయవం పాడైందని అంటే అది హాస్పిటల్కి వెళ్ళి వెయ్యాలి అని అంటే ఎన్ని లక్షలు అయితే అండి కన్నుకు కానీ చెవు కానీ దేనికైనా ఇప్పుడు కానీ దేనికైనా అది తీసి వెయ్యాలన్నా మళ్ళీ పోయిందని వెయ్యాలన్నా కానీ ఎన్ని లక్షల ఎన్ని ఎంత అడుగుతారంటే మరి మనిషి ఒక విలువ ఎంత అంటే కోట్లండి ఓట్లు దేవుడు ఆ విధంగా చేశారు కానీ దేవుణ్ణి మరిచిపోయే విధంగా ఎవరు కూడా ఉండదు ప్రతి ఒక్కరు గమనించుకొని ఎవరో కూడా నశించే నరకానికి వెళ్ళిపోకూడదు ఈ ఇలా వచ్చి మనందరి కోసం శిలువులో తన ప్రాణాన్ని పెట్టాడు ప్రతి ఒక్కరు కూడా దేవుని భయభక్తులు కానీ పరిశుద్ధాత్మ మాట ఇంటి ఉదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తులు పోయి నడుచుకున్న భ్రీలోకం ఇచ్చిన ప్రలోకానికి చేరుకుంటారు మరి ఈ విధంగా మాట్లాడించిన అందుకనే దేవునికి కృతజ్ఞత శుద్ధి చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా వాళ్ళు మీకు ప్రభు పేరు హృదయపూర్వకంగా చెల్లిస్తూ ఈ అందరికీ